అంటే దీనికి ఇచ్చాం కాబట్టి మిగతా సినిమాలు కూడా ఎత్తున్నారు అనమాట ఏదో సినిమా వచ్చిన బాగుంది నాకు పేరు చూసి బాగుదేమో అదేంటి అది మొన్న చూశాను దాని పేరు ఏదో ఉంది ఏంటి కాదయ్యా బాల బా మిరాయ్ దానికి ఏదో రేట్లు పెంచలేదే మీకు విషయం తెలుసు నేను పచ్చి సినిమా చూస్తాంట మిరాయికి నూట యాభైకి ఇచ్చారు మిరాయ్ చాలా అద్భుతంగా ఉంది మరి దానికి పెంచలేదే చాలా గ్రాఫిక్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి సరే దానికి ప్రచారం లేకుండా నేను చెప్తే నేను వచ్చా అద్భుతంగా ఉంది దానికి పెంచలేదు బాయ్ అంటే ఉప ముఖ్యమంత్రి నడిస్తే నటిస్తే బాగా పెంచుతారా నాకు అర్థం కాలా సో పెంచడానికి కూడా ఒక హై బడ్జెట్ మూవీస్కి పెంచుకుంటే తప్పు లేదు నేను కాదంటలా కానీ ఉప ముఖ్యమంత్రి గారికి స్పెషల్ ఏంటి అంటున్నా ఒకటే గుర్తుపెట్టుకోండి విస్తృతంగా ప్రజలు చూడటం వల్ల డబ్బులు రావాలి తప్ప తక్కువ మంది చూసినా ఎక్కువ డబ్బులు రావాలనుకోవటం తప్పు సినిమా హిట్ అయితే ఎక్కువ డబ్బులు వస్తాయి సినిమా ఫ్లాప్ అయినా కూడా పీక్ తినేద్దాం అనుకుంటే తప్పు ఇది అధికార దుర్వినియోగం నీతి నిజాయితీగా ఉండేటటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇలా చేయటం మంచిది కాదు ఎందుకంటే ఆయన చెబుతున్నాడు కదా నీతి నిజాయితీ అని అందుకని చెప్తాను నేను ఆయన నీతిగా ఉన్నాడో నిజాయితీగా ఈ వెయ్యి రూపాయలు టికెట్ దగ్గర అర్థమైపోయింది మనకి ఇంకెక్కడ అవసరం అదేమంటే మా జనసేన వాళ్ళు మా మీద పడతారు ఇలా బాగుండ ఉమా మీద పడాను మా మీద పడే ఉపయోగం చెప్పండి బాండవమ సాక్షాత్తు జన సైనికుల్ని జనసేన నాయకుడిని అందుబాటులో ఉండం లేదని చెప్పేశాడు ఇంత ఫినిష్ అయిపోయా ఇంకా కూటమి ఎమ్మెల్యేని చెప్పాడు మేం చెప్తే మళ్ళీ మా మీద బడి ఏడుస్తారు దీనికి సమాధానం చెప్పుకోండి ఊరిని టికెట్ రిడ్లు పెంచుకుని డబ్బులు చేసుకోవటం కాదు నాయన కాస్త పరిపాలన మీద దృష్టి పెట్టండి అని కూడా చెప్తున్నా ఏంటి పవన్